నీ మొగుడు చేసిన అప్పు తీరేదాకా వస్తూనే ఉంటాను, నువ్వు ఇస్తూనే ఉంటావు అపరంజి, విదారకుడు గర్వంగా అన్నాడు. నేను చాలు అనేదాకా నా ఇంటికి నీ నిత్య అన్నదాన కార్యక్రమం సాగుతూనే ఉంటుంది. అప్పు ఇంకా మిగిలి ఉన్నట్టు కలగన్నావా? పోయిన వారం ఉన్నదంతా ఊడ్చుకుని నా మొగుడి కాలు విరిచేశావు. రుణం చెల్లిపోయిందన్నావు. వచ్చే అమావాస్య దాకా ముప్పొద్దులా నీ ఇంట్లో అందరినీ మేపమన్నావు వడ్డీ కింద. తాగొచ్చావా? మర్చిపోయావా? అపరంజి ధైర్యంగా ఎగతాళిగా అంది. అలా అన్నానా? అయితే అప్పుడు తాగొచ్చి ఉంటానులే. నీ అప్పు ఇంకా నిలువెత్తుంది. తీసుకురా, కక్కు. ఇది అన్యాయం, చిల్లిగవ్వ ఇవ్వనింకా, అపరంజి కోపంగా అంది. అపరంజి భోజనం కోసం ప్రత్యేకంగా వచ్చానన్న వృద్ధుడు లేచి వాళ్ళ దగ్గరగా వెళ్ళాడు. విదారకుడి ముఖంలోకి నిదానించి చూశాడు. నాకు తెలిసి అపరంజి ఆమె భర్త చాలా ఏళ్లుగా నీ రుణం తీరుస్తూనే ఉన్నారు. ఆ రుణం నుండి పోయిన వారం నువ్వు విముక్తి కలిగించావని ఆ దంపతులు నాకు చెప్పారు కూడా. ఇంక వదిలేయ్. విదారకుడు తల కొద్దిగా వాల్చి వృద్ధుడి ముఖంలోకి చిరునవ్వుతో చూశాడు. పెద్దవాడివి, ముందుగా పోయేవాడివి చెప్తున్నావు. అపరంజిని వదిలేస్తాను. అది దాని మొగుడు ఇవ్వాల్సింది నువ్విస్తావా? విదారక, అన్యాయం చేస్తున్నావు. ఒరేయ్ కబందు, ఈ ముసలి పీనుగను వాడి విస్తరి ముందు కూలై, విదారకుడు ఆజ్ఞాపించాడు. విదారకుడి భటుడు ఒకడు ముందుకు వచ్చాడు. వృద్ధుడి మెడ మీద చేతిని వేసి మొరటుగా తోసుకుంటూ వెళ్ళాడు. రెండు చలవరాతి పలకల మధ్య ఉన్న సందుగుండా అతన్ని లోపలికి తోసి అతని విస్తరి ముందు కూర్చునేలా బలంగా అదిమాడు. వృద్ధుడి వైపు ఎగతాళిగా నవ్వుతూ అతని విస్తరిలో ఉన్న గారెను తీసి నోట్లో కూరుకుని నములుతూ వెళ్ళిపోయాడు. ఇంకా ద్వారబంధాన్నే వాటేసుకుని ఉన్నావేంటి? వెళ్ళు, వెళ్ళి పైకం తీసుకురా, విదారకుడు అపరంజి వైపు గుడ్లురుముతూ అన్నాడు. ఎందుకలా మా ఉసురు పోసుకుంటావు? పైకం లేదు. తీరిపోయిన అప్పు తీర్చమనడం ధర్మం కాదు. పైకం లేదా? తింటున్నారుగా, వీళ్ళ వద్ద తీసుకుని చెల్లు చేసుకుంటాను. నా అప్పు తీరిందని నాకు అనిపించేదాకా రెండు పూటలా వచ్చి తిన్నవాళ్ల నుండి తీసుకుంటూ ఉంటాను, విదారకుడు వెటకారంగా నిర్లక్ష్యంగా అన్నాడు. సేవకుల వైపు తిరిగాడు. కానివ్వండ్రా అన్నాడు ఆజ్ఞాపూర్వకంగా.
ఒక సేవకుడు వంటశాలలోంచి పెద్ద చారు గిన్నెతో వచ్చాడు. అపరంజి ఆ గిన్నెని తీసుకుని అన్నం తీసుకురావడానికి అతడిని పంపించి చారు గిన్నెతో గుమ్మం దాటి ముందుకు వచ్చింది. విదారకుడి బంట్లు భోజనాలు చేస్తున్న వాళ్ళ వైపు బెదిరింపుగా వెళ్తున్నారు. ఎవ్వరూ సొమ్ము ఇవ్వకండి, మీరు తింటున్న తిండి నాది, ప్రతిఫలం నాకు రావాలి అపరంజి బిగ్గరగా హెచ్చరిస్తూ చారు వడ్డించడానికి ముందుకు కదిలింది. విదారకుడు హుంకరించాడు. అతని చెయ్యి కొండ చిలువలా కదిలింది. అపరంజి చేతుల్లోని పెద్ద గిన్నెను అవలీలగా లాగి నేల మీదకి విసిరి కొట్టాడు. భళ్ళున చప్పుడైంది. చారు నేల మీద కాలువ కట్టింది. భోజనాలు చేస్తున్న వాళ్ళు నిర్ఘాంతపోయి చూస్తున్నారు. నోరు తెరిస్తే ఆ గిన్నెను విసిరినట్టు నిన్ను విసిరేస్తాను విదారకుడు అపరంజిని గుడ్లురిమి చూస్తూ గర్జించాడు. అపరంజి అప్రయత్నంగా 2 అడుగులు వెనక్కి వేసింది. విదారకుడు సేవకులు నలుగురు భోక్తల వరుసల ముందు సర్దుకున్నారు. తే 3 వరహాలు. ఒక సేవకుడు భోక్తల వరుసలో మొదటి వ్యక్తి ముందు ఆగి చెయ్యి ఆపి బెదిరింపుగా అన్నాడు. మూడా? రే రే 2 వరహాలే కదా భోజనం మానేసి భయంగా చూస్తున్న వ్యక్తి అన్నాడు. అది అపరంజి మూల్యం, మా నాయకుడి మూల్యం 3 వరహాలు తే సేవకుడు మొరిగినట్లు అన్నాడు. అన్నం పెట్టింది అపరంజి, ఆమెకే ఇస్తాను ఆ వ్యక్తి ధైర్యంగా అన్నాడు. సేవకుడు చెయ్యి ముందుకు దూసుకెళ్ళింది. ఆ వ్యక్తి పీకను పట్టుకుని బలంగా నొక్కుతోంది. అతను ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు. 2 క్షణాల అనంతరం వణుకుతున్న ఎడమ చేత్తో రొండిన దోపుకున్న నాణేలు తీసి సేవకుడి వైపు చాచాడు. సేవకుడు బిగ్గరగా నవ్వుతూ నాణేలు తీసుకుని అతని పీక వదిలేశాడు. ఇంకా మేయ్ అన్నాడు మరొక వ్యక్తి ముందుకు జరుగుతూ. నంది తినడం ఆపి జరుగుతున్న నాటకం మౌనంగా చూస్తున్నాడు. నల్లటి వెడల్పాటి బొజ్జ అతని చూపులకి అడ్డు తగిలి వచ్చింది. నంది తల మెల్లిగా పైకి లేచింది. కారు నలుపు సేవకుడు నల్లరాతి స్తంభంలా తన ముందు నిల్చున్నాడు. బుర్రమీసాల కింద నల్లటి పెదవుల మధ్య గారగట్టిన పళ్ళు రోత పుట్టించేలా కనిపిస్తున్నాయి. అతని బోడిగుండు బోర్లించిన నల్ల కుండలా ఉంది. అతని కుడి చెయ్యి నంది వైపు వెళ్ళింది. 3 వరహాలు బొంగురు కంఠంతో అన్నాడు అతను. అతని కళ్ళు నిప్పు కణికల్లా ఉన్నాయి. చెమట వాసన, మద్యం వాసన కలిసి అతని శరీరం నుండి వెలికి చిమ్ముతున్నాయి. అతని ఎడమ చెయ్యి కప్పను కబళించే నల్లత్రాచులాగా కదిలింది. నంది విస్తరిలోని గారె మీద ఆనింది అతని అరచెయ్యి. నంది ఎడమ చెయ్యి చివాలన కదిలి అతని మణికట్టును పట్టుకుంది. నంది బిగించిన పట్టు అతని ముఖం మీద తన ప్రభావాన్ని క్షణంలో చూపించింది. ఆశ్చర్యంతో అతని రక్తనేత్రాలు విచ్చుకున్నాయి. బాధతో నోరు తెరుచుకుంది. అది నోరు కాదు, మండుతున్న చిన్న పొయ్యి. నంది పట్టులోంచి చేతిని విడిపించుకోవడానికి గుంజుకుంటూ బాధతో అరిచాడతను.
గారె నాది, ముట్టుకుంటే వేళ్లు విరిగిపోతాయి నంది అతని కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. నందికి సమాధానం చెప్పడానికన్నట్టు అతని కుడి చెయ్యి పిడికిలిగా బిగుసుకుని కదిలింది. నంది కుడి చెయ్యి అతని ఎడమ చేతి మీదుగా సాగి కదిలిన చేతిని మధ్యలోనే అడ్డుకుంది. సేవకుడి రెండు చేతుల్ని బలంగా మెలిపెట్టాడు నంది ఒకేసారి. సేవకుడు రాతి దెబ్బ తిన్న పందిలా అరిచాడు. భోజనశాలలో ఉన్నవాళ్లందరూ శిలాప్రతిమల్లా కదలికలు లేకుండా చూస్తూ ఉండిపోయారు. నంది చేతులు బలమైన మోకులను పురితిప్పినట్టు సేవకుడి చేతుల్ని బలంగా మెలిపెడుతూనే ఉన్నాడు. అతని అరుపు మూలుగుగా మారిపోయింది. అతని కళ్ళల్లో భయము, ఆశ్చర్యము రెండూ ముదురు రంగుల్లా కనిపిస్తున్నాయి. మోచేతుల వద్ద, భుజాల వద్ద ఎముకలు కరకరమంటూ కఠోరంగా చప్పుడు చేశాయి. అతను భీకరంగా అరిచాడు. మెలిపెట్టిన చేతుల్ని నంది గజబలంతో తన వైపు ఒక్కసారిగా గుంజాడు. కలుక్కుమంటూ వింత శబ్దం వినిపించింది. నంది సేవకుడిని కర్రల్లాగా బిగుసుకుపోయిన అతని చేతుల ద్వారా బలంగా వెనక్కి తోశాడు. అతను చెట్టులా నేల మీద కూలిపోయాడు. మూలుగుతూ మెలికలు తిరుగుతున్నాడు. అప్పటిదాకా నివ్వెరపాటుతో రాతి విగ్రహంలా ఉండిపోయిన విదారకుడు తెప్పరిల్లాడు. భోజనశాలలో అతని కంఠం ప్రతిధ్వనించింది. కబందా, ముగ్గురు వెళ్ళండి, వాడి కాళ్ళు చేతులు మెడ విరిచేయండి. గున్న ఏనుగుల్లా తన వైపు వస్తున్న ముగ్గురిని చిరునవ్వుతో చూస్తూ నంది చలువరాతి పలకను దాటి యువతలికి వచ్చాడు. భోజనాలకు కూర్చున్న వాళ్ళంతా లేచి నిలుచుని నోళ్లు వెళ్ళబెట్టి చూస్తున్నారు. కోడిదూడ మీదికి దండయాత్ర చేస్తున్న కారు దున్నపోతుల్లా ముగ్గురు వీరులు నందిని చుట్టుముట్టారు. ఆరు చేతులు ఒకేసారి నంది వైపు దూసుకు వచ్చాయి. నంది కిందికి వంగాడు. అతని కాళ్ళు మహావేగంతో కదిలే యంత్రభాగాల్లా కదిలాయి. ముగ్గురు నల్లయోధుల మూడు మోకాళ్లను గురి తప్పకుండా నంది పాదాలు మెరుపు వేగంతో తాకాయి. అవి నంది తన్నులు కావు, బాగా బలిసిన కంచెరగాడిద తన్నులు. ముగ్గురి మోకాళ్ళు రెప్పపాటులో వ్యవధిలో విరిగాయి. మోకాలు చిప్పలు తమ స్థానాల నుండి కదిలిపోయాయి. మూడు బొంగురు కంఠాలు మూడు గాడిదలు ఓండ్ర పెట్టినట్టు బృందగాన పద్ధతిలో అరిచాయి. అవి గావు కేకలు కావు, చావు కేకలు. ముగ్గురు నేల మీద పడి కొండ చిలువల్లా మెలికలు తిరుగుతున్నారు. శిష్యుల పరిస్థితి చూసి నివ్వెరపోయి కోలుకున్న విదారకుడు రంకె వేస్తున్నట్టు అరుస్తూ నందివైపు దూసుకువచ్చాడు. నంది కుడికాలు అతని వేగాన్ని నియంత్రిస్తూ పొట్ట మీద బలంగా తన్నింది. విదారకుడు విసురుగా 5-6 అడుగుల దూరం వెనక్కి వెళ్ళి వెల్లకిలా పడిపోయాడు. నంది అతని వైపు చూడలేదు. ముందుకు వంగి కబంధుడు అనే బంటుని బోర్లా తిప్పాడు. అతని రెండు చేతుల్ని అతని వెనక్కి పైకి లాగాడు.
ఒక్కొక్క చేతిని శక్తి కొద్దీ పైకి లాగుతూ భుజం మీద చేతిని నంది దగ్గరగా పాదాన్ని తంచి ఉంచి బలంగా తొక్కాడు. కబంధుడి చేతిని నంది చేతులు మెలిపెట్టి పైకి లాగుతున్నాయి. పాదం తొక్కుతూ కిందికి నొక్కేస్తోంది. కబంధుడి భుజాన్ని అంటిపెట్టుకున్న చెయ్యి తన కీలులోంచి కదిలిపోయింది. కబంధుడు భీకరంగా అరుస్తూనే ఉన్నాడు. అతని రెండో చేతిని అదే గతి పట్టింది. కింద కూలిపోయిన విదారకుడు పైకి లేచి కాళ్ళు చేతులు కూడదీసుకునేసరికి మిగిలిన ఇద్దరు బంట్లకు భుజాల వద్ద కీళ్లు ఊడిపోయాయి. ముగ్గురు కర్ణకఠోరంగా ఆర్తనాదాలు చేస్తున్నారు. తేరుకున్న విదారకుడు నిప్పులు కక్కుతూ చూస్తూ నందివైపు గంభీరంగా అడుగులు వేస్తున్నాడు. అంతులేని ఆగ్రహం అతని చేతుల్ని పిడికిళ్లుగా బిగించింది. అరచేతుల్లోని గోళ్లని గుచ్చుతూ బిగుసుకుపోతున్న పిడికిళ్లను విడదీయడానికి ప్రయత్నిస్తూ ఆవేశంతో ఊగిపోతూ తన వైపు వస్తున్న విదారకుడికి ఎదురుగా గెంతాడు నంది. నంది తన చేతుల్ని అచేతనంగా చేసే ప్రయత్నం చేస్తాడనుకున్న విదారకుడు అసంకల్పితంగా చేతుల్ని వెనక్కి లాక్కున్నాడు.